రాష్ట్రంలో విద్యా వ్యవస్థకు పెద్దపీట వేసింది తామేనంటూ చెప్పుకునే జగన్మోహన్ రెడ్డి అనేక ప్రాంతాల్లో స్కూళ్లను మూసివేసి నిరుపేద విద్యార్థుల్ని విద్యకు దూరం చేసింది వాస్తవం కాదని మాజీ మంత్రి టీడీపీ నెల్లూరు నగర ఇన్ఛార్జ్ పొంగూరు నారాయణ ప్రశ్నించారు. నెల్లూరు నగర నియోజకవర్గ పరిధిలోని 13వ డివిజన్ ప్రాంతంలో బాబు షూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ కార్యక్రమంలో భాగంగా పర్యటించిన ఆయన డివిజన్లోని ప్రతి గడపకు తిరుగుతూ మహాశక్తి మేనిఫెస్టోను వివరిస్తూ డివిజన్ పరిధిలోని ప్రజల ఇక్కట్లను అడిగి తెలుసుకున్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కేవలం మాటలకు తప్ప చేతులకు పనికిరాదని మాజీ మంత్రి నారాయణ అన్నారు. రాష్ట్రంలో అభివృద్ధి సాగాలన్నా సుపరిపాలన కావాలన్నా అది తెలుగుదేశం పార్టీతోనే ప్రభుత్వంతోనే సాధ్యమంటూ ఆయన వెల్లడించారు. తాను మంత్రిగా ఉన్న సమయంలో తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో 13వ డివిజన్ ప్రజలకు తాము చేసింది తక్కువే అయినా ఆ డివిజన్ ప్రజలకు కూడా నెల్లూరు నగర అభివృద్ధి టీడీపీ హయాంలో మీరు మంత్రిగా ఉన్న సమయంలోనే జరిగిందంటూ గుర్తు చేస్తూ ఉండడం ఎంతో సంతోషదాయకమన్నారు. అన్ని ప్రభుత్వాలు ప్రభుత్వ విద్యాలయాలను పెంచేందుకు అనేక కార్యక్రమాలు చేపడితే వైసీపీ ప్రభుత్వం మాత్రం అందుకు భిన్నంగా ఉన్న ప్రభుత్వ విద్యాలయాలను కూడా తుంచేందుకే కార్యక్రమాలను చేపట్టిందంటూ ధ్వజమెత్తారు. నెల్లూరు నగరాన్ని దుమ్ములేని నెల్లూరు నగరంగా తీర్చిదిద్దాలన్న లక్ష్యంతో అనేక అభివృద్ధి పనులకు శ్రీకారం చుడితే ఎన్నికల కోడ్ కారణంగా అర్ధాంతరంగా నిలిచిపోయాయని, ఆ తర్వాత గెలిచిన వైసీపీ ప్రభుత్వం ఆ కార్యక్రమాల్ని చేపడితే టీడీపీకి పేరు వస్తుందన్న దురుద్దేశంతో ఆయా కార్యక్రమాల్ని అటకెక్కించారని మండిపడ్డారు.
కొద్దిమంది కూలీ నాలుగు పోయేవాళ్ళు, కొద్దిమంది ఇళ్లలో పాసి పని చేసుకునేవాళ్ళు, కొద్దిమంది మాత్రమే చిన్న చిన్న వ్యాపారాలు చేస్తున్నారు. కొద్దిమంది మాత్రమే ఈరోజు పిల్లలు కొద్దిగా చదువుకొని IT కంపెనీల్లో బెంగళూరు, హైదరాబాదు ఇలా వర్క్ చేస్తున్నారు. ఒకటే నారా చంద్రబాబు నాయుడు ఒకటే చెప్పారు, డెవలప్ కావాలంటే పిల్లలు చదువుకోవాలి, పిల్లలు బాగా చదివి ఉన్నత స్థితికి పోతే వాళ్ళ యొక్క కుటుంబాలు ఆటోమేటిక్గా డెవలప్ అవుతాయి. అది ఈ ఏరియాలో జరగాలంటే ఈ ఏరియాలో స్కూల్ ఉండాలి. ఉన్న స్కూల్నే ఈ ఏరియాలో తీసేశారు. జనాభా ఇయర్ బై ఇయర్ మున్సిపాలిటీస్లో పెరుగుతూ ఉంటుంది. పల్లెటూర్ల నుంచి యాక్చువల్గా సిటీలకు వస్తుంటారు, పంచాయతీల నుంచి మండల హెడ్ క్వార్టర్స్కి వస్తారు, మండల హెడ్ క్వార్టర్స్ నుంచి ప్రజలు సిటీస్కి వస్తున్నారు. ఈరోజు మన దేశంలో అర్బన్ ఏరియాలో అంటే మున్సిపల్ ఏరియాస్లో ఉండే పాపులేషన్ 35%, 2014లో 28% ఉండింది. అది ఇప్పుడు అంచనాల ప్రకారం 35% ఉంది. అదే డెవలప్డ్ కంట్రీస్ తీసుకుంటే అక్కడ 85%, 90%, 95% ఉంటుంది. ఎందుకంటే డెవలప్డ్ కంట్రీస్లో వాళ్ళు వాళ్ళకి అలాంటి వసతులు కలిగించారు. అదేవిధంగా ఈ యొక్క 13వ డివిజన్లో కూడా వీళ్ళకి కొన్ని వసతులు కల్పించాల్సిన అవసరం ఉంది. వసతులు అంటే రోడ్డు కావచ్చు, డ్రైన్స్ కావచ్చు, డ్రింకింగ్ కావచ్చు, స్కూల్స్ కావచ్చు, ఇవన్నీ ఇన్ఫ్రాస్ట్రక్చర్.
ఖచ్చితంగా ఈ ఏరియాలో ఎక్కువ మంది షంటింగ్ చేస్తూ ఉదయాన్నే ఎక్కువగా అందరూ కూలీ నాలుగు పోయేవాళ్ళు. ఆ రోజు తెలుగుదేశం పార్టీ పవర్లో ఉన్నప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్న నారా చంద్రబాబు నాయుడు గారు నాకు ఆదేశించింది, ఎక్కడి నుంచి అయితే ఎక్కువ మంది కూలీ నాలుగు బయలుదేరతారో ఆ ఏరియాలో అన్నా క్యాంటీన్స్ పెట్టమన్నారు. ఆ ఉద్దేశంతోనే కూరగాయల మార్కెట్ ఉండే ఏరియాలో ముఠా కూలీలుగా ఒక దగ్గర నుంచి పోయే ఏరియాలో పెట్టడం జరిగింది. ఈ ఏరియాలో కూడా అలాంటి అవసరం ఉంది. ఖచ్చితంగా గవర్నమెంట్ వస్తే ఈ ఏరియాలో ఫస్ట్ అన్నా క్యాంటీన్ అనేది ఒకటి పెట్టడం జరుగుతుంది.